Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో ఐక్యత గురించి తెలుసుకుందామండి. దేవుని పట్ల, దేవుని సంఘాల పట్ల, దేవుని సేవకుల పట్ల ఎలా మనం ఐక్యతగా ఉండాలని తెలుసుకుందామండి. ఐక్యత అంటే ఏంటంటే, దీంట్లో మరి ముఖ్యంగా ఐక్యంగా ఉండాలనే విషయం గురించిగా ఐక్యత అంటే ఏంటంటే, గలతీ 3వ అధ్యాయం 28వ వచనంలో యూదుడని గ్రీకు దేశస్థుడని లేదు, స్వతంత్రుడని దాసుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, మీరందరూ యేసుక్రీస్తునందు ఏకమై ఉన్నారని గలతీ 3:28లో ఉందండి. అదే ఐక్యంగా ఉండటం అంటే ఎలా సంఘంలో ఐక్యంగా ఉండాలంటే, చిన్నవాళ్ళని పెద్దోళ్ళని, లేదంటే మీరు పెద్ద కులం అని, లేదంటే మీరు చిన్నవాళ్ళని, లేదంటే మీరు ఆస్తిపరులని, ఆస్తి లేని వారని ఉండకూడదు. సంఘంలోకి వచ్చిన తర్వాత అందరూ ఒకటే. దేవుని సన్నిధిలో అడుగుపెట్టిన తర్వాత కులమత భేదం ఉండకూడదు. ఏమంటే ఉన్నవాళ్ళు చిన్నవారు పెద్దవారు అని ఉండకూడదండి. అందరూ ఏకంగా ఉండాలి. అందరూ ఏక మనస్సు కలిగి జీవించాలి. ఏక మనస్సు కలిగి జీవించడం అంటే దేవుని ఆరాధించటంలో అందరూ ఒకే రీతిగా ఉండాలి. దేవునికి ఎప్పుడు అందరూ ఒకటే. ఆయనకి దేంట్లో భేదం అంటే విశ్వాసులు అవిశ్వాసుల్లోనే భేదం ఉంటుంది. అందుకనే దేవుడు ఎప్పుడు కోరుకుంటాడు, అందరూ విశ్వాసంతో నన్ను ఆరాధించాలని కోరుకుంటాడు. అదే ఐక్యంగా ఉండాలని దేవుడు ఎంతగానో ఆశిస్తున్నాడు. అందుకనే ప్రతి సంఘంలోనూ ఐక్యంగా ఉండాలి. మమ్మల్ని ఇలా చూశారు అలా చూశారు అని ఎప్పుడు ఎవరు అనుకోకూడదు. ఐక్యంగా ఉండటం వల్ల మన సంఘం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మన కాపరి ఆయన ఎంత ఆనందంగా ఉంటాడంటే సంఘాన్ని ఇంకా బలంగా వాడబడతాడు. ఆయన ద్వారా, సంఘ కాపరి ద్వారా ఎన్నో ఆత్మలు బలపడతాయి. ఇంకా ఎంతో మంది దేవునిలోకి నడిపింపబడతారు. అలాంటి ఐక్యత కలిగి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ప్రభువునందు ఏకమనస్కులై కూడుట. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 46 వచనంలో ఒక మాట ఉంది. వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందారంట. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, మనం తప్పకుండా దేవాలయంలో అందరూ రావాలి. సంఘం అంతా ఒకరికి కుదురుతుంది, ఒకరు కుదరకపోతుంది. కనీసం ఒకప్పుడు అలా ఉండేది. ప్రతిదినం దేవుని స్తుతించేవారు, ఎవరొకరింట్లో తప్పకుండా అందరూ కలిసి ప్రార్థించేవారు. సంఘం అంతా కూడుకుని ఒక్కొక్కరింట్లో కంపల్సరీ కూడుకునే వాళ్ళు. రొట్టె విరిచే ఇప్పుడు మన ఆచారం మనకి నెలకొకసారి ఎలా అవుతుందో అలాగా కాకుండా అప్పుడు ప్రతి దినము ఒక్కొక్కరింట్లో పెట్టుకుంటే ఉండేదంట. ఇప్పుడు మన పరిస్థితిని బట్టి అలాగ అవ్వట్లేదు కాబట్టి మనం ఒకటి పెట్టుకున్నాం ఏంటంటే కంపల్సరీ ఆదివారం కూడుకోవాలని. అలా కూడుకున్నప్పుడైనా అందరూ వారి వారి పనుల్ని ఒక్కరోజైనా పక్కన పెట్టి దేవుని ఆలయంలో కూడుకోవాలి. అందరూ కలిసి ఏకంగా దేవుణ్ణి ప్రార్థించాలి. ఇప్పుడు మనకి వారం వారం కాదు కానీ నెలకొకసారి దేవుని ప్రభు బలలో పాలు పంపులు పొందాలి. ఎలా అంటే దేవుని విశ్వసించి బాప్తీసం పొంది మనస్సాక్షి మన మనస్సుతో దేవుని విశ్వసించి దేవుని బాప్తీసం పొంది ప్రతి నెల తప్పకుండా ప్రభు బలలో పాలు పంపులు పొందాలి. అలాగే ప్రతి వారం సంఘం అంతా కూడుకోవాలి. ఎన్ని పనులున్నా కానీ ఒక్కరోజైనా మనం ఎంతసేపు ఉంటామండి? మా ఉంటే 2 గంటలు 3 గంటలు ఉంటాం సన్నిధిలో, దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో ఒక రోజు గడపటం వలన 1000 దినముల కంటే శ్రేష్టం అంట. అలాంటిది మనం ఒక్కరోజైనా దేవునికి ఇవ్వలేమండి. అలాగా సంఘమంతా ప్రతిరోజు కాకపోయినా ఒక్క వారానికి ఒక రోజైనా దేవుని సంఘంలో అందరం కలిసి ఏకమనసుతో దేవుని కూడుకుని ప్రార్థించాలంట. మూడవదిగా ఐక్యతను కాపాడుకొనుట. దీని గురించి బైబిల్లో ఏముందంటే ఎఫెసీ 4వ అధ్యాయం 1వ వచనంలో, మీరు సమాధానమును బంధమును ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు ప్రేమ కలిగిన వారై ఒకరినొకరు సహించుడి. ఎట్లా అంటే మనలో మనం వీళ్ళేదో అన్నారు వాళ్ళు ఏదో అన్నారని సంఘానికి రాకపోవటం, లేదంటే సంఘ కాపరి ఏదో అన్నాడని సంఘానికి రాకపోవటం కాదు. మనలో మనం ఐక్యత కలిగి ఉండాలి. ఇంకోటి ఈ మధ్య ఏమవుతుందంటే ప్రతి చోట ఎక్కడ చూసినా మనలో ఐక్యత లేక క్రైస్తవుల పైన దాడులు జరుగుతున్నాయి. సంఘాలని నిర్వీర్యం చేసేస్తున్నారు. చిన్న చిన్న సంఘాల మీద అయితే ఇట్లా యుద్ధాల్లాగా చేసేసి నానా బీభత్సం చేసేస్తున్నారు. అప్పుడు ఏం చేయాలి? క్రైస్తవులంతా ఏకమవ్వాలి, దేవుని విశ్వాసులంతా ఏకమవ్వాలి, వారి గురించి ప్రార్థించాలి. మనకు వీలైతే వారికి వెళ్ళి అండగా నిలవాలి. అలా అలా నిలబడి అలాంటి పాడైపోయిన సంఘాలని కట్టగలగాలి. అలాంటి వారికి చాలా సహాయంగా ఉండాలి. వాళ్ళ గురించి దేవునిలో ఎంతో విశ్వాసం కలిగి ప్రార్థించాలి. అలాగే మన సంఘంలో కూడా ఒకళ్ళు ఎవరన్నా బాధపడుతున్నారా, ఎవరన్నా ఇబ్బంది పడి రావట్లేదా, ఏం జరిగిందని సంఘ కాపరికి ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. ఆయనకి సంఘంలో ఉన్న పనులు చాలా ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి? సంఘంలో కొంతమంది పెద్దలుగా ఉంటారు. వారు ఇలాంటివన్నీ చూసుకుని ఏం జరిగింది, అసలు ఎందుకు, ఎవరి వల్ల ఏమన్నా ఇబ్బంది కలిగిందా అని కనుక్కోవాలి. ఒకవేళ అలాగా వారు అనుకుంటే కనుక దాన్ని పరిష్కారం కలిగించి సంఘాన్ని అంతా ఏకం చేయాలి. మన సంఘమే కాదు, ఇలా ఎక్కడైతే సంఘాలు కొన్ని ఇబ్బందులు పడుతున్నాయో, లేదంటే ఎవరితోనా ఇబ్బంది పడుతున్నారో, వేరే వారి ద్వారా ఇబ్బంది పడుతున్నారో, అలాంటి సంఘాలని మనం కూడా ఆదుకోవాలి.
అలా సంఘాలని ఆదుకుని సంఘాలని బలపరచడం ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తాడు. మీకు ఒక మాట చెప్పాలండి, బలపరచడం గురించి అంటే మా పాస్టర్ గారు ఉన్నారండి. మాది నాగారం దగ్గర ఈస్ట్ గాంధీ నగర్లో కల్వరి గ్రేస్ చర్చ్. అందులో మా కాపరి గారు గాబ్రియల్ ఆర్కే ఎళ్ళ గారు. ఆయన మా సంఘం చిన్నదేనండి. చిన్నదైనప్పటికీ ఆయన కలిగిన దాంట్లో ఆయనకంటే ఇంకా చిన్నవారు కొంతమంది పాస్టర్లకి నెల నెల ఎంతో కొంత సహాయం చేసి వారిని ఆదరణగా వారికి కొంచెం ఏంటంటే ఒక వేలు వేలు లక్ష లక్షలు ఇవ్వవసరం లేదండి. వారికి ఏదో కలిగిన దాంట్లో, మనకు కలిగిన దాంట్లో కొద్దిగైనా వారికి సహాయం చేస్తే వారికి ఏదో చిన్న చిన్న అవసరాలైనా తీరుతాయి కదా అని ఆయన చాలాసార్లు నాతో అన్నారు. అలాగా మనం ఐక్యతగా ఉండి అటువంటి వారిని ఆదుకోవడం వల్ల, సంఘాలు నిలబెట్టడం వల్ల మనలో ఐక్యత పెరుగుతుంది. దేవుడు మనల్ని ఎంతగానో అభివృద్ధి పరుస్తాడు, ఇంకా బలపరుస్తాడు. ఈ మాటలు వింటున్న, ఈ వీడియో వింటున్న సహోదరి సహోదరుడా, నిజంగా మీకు నా మాటలు నచ్చినట్లయితే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరు వారి వారి సంఘాల్లో ఇలా ఐక్యత కలిగి దేవుని పట్ల విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. అలాగే బాగా గుర్తుపెట్టుకోండి ప్రియ సహోదరి సహోదరుడా, చాలా చోట్ల క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవుల్ని చిన్న చూపు చూస్తున్నారు. అలాంటి చోట మీకు వీలైతే వారికి వెళ్ళి అండగా నిలబడండి, వారికి కావాల్సిన సహాయాన్ని అందించండి. వారికి ఏం లేదు, మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన తోటి వారు ఎలా అయితే మన పక్కన నించుంటారో, మన అన్నదమ్ములు కానీ లేదంటే మన పక్కన ఉన్నవారు కానీ, అలాగే మనం ఎవరో తెలియకపోయినప్పటికీ మన క్రైస్తవ బిడ్డ అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి నిలబడి వాళ్ళకి అండగా నిలబడ్డామంటే ఎంతగానో వాళ్ళు ఇంకా బలపడతారు, దేవుని సేవలో ఇంకా ఎదుగుతారు, దేవునికి ఇంకా చెయ్యాలని వాళ్ళకి ఆశ కలుగుతుంది. ఆశ కలగటం వల్ల అభివృద్ధి చెందుతారు దేవునిలో. దేవునిలో అభివృద్ధి చెందటం అంటే దేవుని పట్ల ఇంకా విశ్వాసం కలిగి వారు ఏమవుతారంటే దేనికి భయపడరు, ప్రతి దానికి ఎదురుండి నిలిచి పోరాడతారు, దేవునిలో మరింత బలం పొందుకుంటారు. అలాగే ప్రతి ఒక్క సంఘాన్ని కాపాడాలి. మరి ముఖ్యంగా సంఘ కాపరిని ఎంతగానో మనం గౌరవించాలి. ఆయన చెప్పే ప్రతి దాన్ని మనం గౌరవించాలి. వీలైతే సహాయం చేయండి, లేదంటే అలా ఉండిపోండి. కానీ అనవసరమైన మాటలు మాట్లాడద్దు. సంఘ కాపరిని గురించి కానీ సంఘాన్ని గురించి కానీ మీకు నచ్చితే ఉండండి, లేదంటే ఏమంటే సంఘం అనేది ఒక ఇల్లు, దేవుని ఇల్లు. అలాంటప్పుడు ఎలా ఉండాలి? ఒకళ్ళు మంచి వాళ్ళు ఉండొచ్చు, కొంచెం కోపం పడేవాళ్ళు ఉండొచ్చు, లేదంటే ఒక్కొక్కరికి ఏంటంటే ఏదో ఒక ఇబ్బంది పడేవాళ్ళు పడతారు. అలా ఎప్పుడు ఉండకూడదండి. సంఘం అంటే దేవుని దగ్గర కలుసుకోవడం వల్ల మనలో ఉన్న ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి, లేదంటే నెమ్మది కలిగి జీవించాలని వస్తాం. కానీ ఇంకేదో ఇంకేదో ఆశించి రాం. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, సంఘ కాపరిని చాలా గౌరవించండి, సంఘాలని కాపాడుకోండి. మీ పక్కన ఉన్న సంఘాలని కూడా గౌరవించి వారికి ఏదైనా ఇబ్బంది అయితే ఆదరించండి. ఈ మాటలు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ మీకు నేను చేయగలుగుతాను. నన్ను మీరు ఆశీర్వదించిన వారు అవుతారు. ఆమేన్.